అందరికీ నమస్కారం. ఈరోజు నేను మా పెరట్లో పూచిన తెల్లని పూలతో మాల కడుతున్నాను. పూలను మాల కట్టడం అంటే నాకు చాలా ఇష్టం. మనమే స్వయంగా మాల కట్టి ఆ దండను ఆ దేవుని మెడలో అలంకరించడంలో ఉన్న ఆనందం బయట చాలా ఖరీదు పెట్టి దండ కొని వేయడంలో ఉండదు కదా. నేను రోజు పూలను మాల కట్టి ఆ కృష్ణయ్య మెడలో వేయగానే ఆ సుందర వదనారవిందుని రూపం ముగ్ధ మనోహరంగా కనువిందు చేస్తూ చేతులు జోడించాలనిపిస్తుంది. చేతిలో వేణువుతో, శిరస్సున పింఛముతో, వికసిత వదనంతో, మోమున చిరుదరహాసంతో, వక్షస్థలాన కౌస్తుభంతో, గళమున పూమాలతో చిరుమువ్వల చరణారవిందములకు ప్రణమిల్లాలనిపిస్తుంది, నమస్కరించాలనిపిస్తుంది.